Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. సో ఇంకా లేవగానే అయితే ఇలా వంట పని అయితే మొదలుపెట్టిన. నేను వంట పని చేస్తున్నా. ఈరోజు వచ్చేసి లంచ్లోకి రైస్ అలాగే పప్పుచారు చేస్తున్నా. సో ఈ కుక్కర్ విజిల్కి మా బుడ్డోడు అయితే పడుకున్నోడు లేచి వచ్చి స్పూన్తో కుక్కర్ విజిల్ అయితే లేపడానికి ట్రై చేస్తున్నాడు. వాడికి కుక్కర్ అన్నా మిక్సీ అన్నా చాలా అంటే చాలా ఇష్టము. అసలు ఆ సౌండ్ విన్నాడంటే చాలు ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఏమో భయం అన్నమాట. ఎందుకు అంటే పొరపాటున కుక్కర్కి ఏమన్నా ఇలా గెంటినట్టు చేస్తే మీదొచ్చి పడిపోతుంది కదా, వేడిగా ఉంటుంది. సో అట్లా నాకు భయం వేస్తుంది. బట్ వాడికైతే అసలు భయం అనేదే ఉండదన్నమాట. ఊరికే అడుగుతూనే ఉంటాడు. ఎప్పుడైనా అన్నం తినడానికి మారం చేసినా కుక్కర్ ఇస్తే చాలు ఆడుతూ తినేస్తాడనమాట. ఇంక ఇక్కడైతే ఒక స్టవ్ పైన రైస్ ఉడకడానికి పెట్టా అండ్ ఇంకో స్టవ్ పైన అయితే పప్పు ఉడకడానికి పెట్టాను కదా. పప్పు అయితే ఉడికిపోయింది. సో పప్పు అయితే దించేసాను. కానీ మళ్ళీ ఇలా ఇలా కదిపి చూస్తే వాటర్ ఉన్నాయి, కాకపోతే స్మెల్ వస్తుంది మాడింది. ఎందుకు అలా స్మెల్ వస్తుంది అంటే పప్పుని వేయించిన పప్పు అనమాట. అంటే మనకు ఊర్లలో వేయించి ఇలా ఇసిరాయితో ఇసిరి పెడతారు కదా, ఆ పప్పు ఉంది. సో అందుకే నాకు కొంచెం మాడినట్టు స్మెల్ వస్తే అయిపోయినాయేమో వాటర్ అని చెప్పి ఊపి చూసా. బట్ వాటర్ ఉన్నాయి ఉన్నాయి కదా అని మళ్ళీ స్టవ్ పైన అయితే పెట్టాను. రైస్ అయితే నీళ్ళు మొత్తం ఇంకిపోయిన తర్వాతకి లిడ్ అయితే క్లోజ్ చేస్తాను. సో that అప్పుడు నాకు అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంకొక 2 విజిల్స్ రాగానే పప్పు అయితే సైడ్కి పెట్టేసి ఇంకా మునక్కాయ వేసి పప్పుచారు చేద్దాం అనుకున్నా. ఇంక అందుకని చెప్పి మళ్ళీ మునక్కాయలు అయితే పొయ్యి మీద పెట్టిన, అవి కూడా ఉడికిపోయినాయి. ఇంకా అవి సైడ్కి తీసేసి అన్నాన్ని అటు సైడ్ అయితే దమ్ముకేసేసి ఇటు సైడ్ అయితే పప్పు పోపేస్తున్నాను. అసలు మేమున్న ఏరియాలో అయితే ఒక 2 డేస్ నుంచి వెదర్ మొత్తం చాలా చల్లగా అలానే వర్షం కూడా తుప్పరు కింద పడతా ఉందన్నమాట. సో ఈ వెదర్కి ఏంటి అంటే మార్నింగ్ అసలు లేవాలి అనిపించట్లేదు. నార్మల్గానే మనకి నిద్ర బంగారము, అందులోకి వెదర్ ఇలా చల్లగా కూల్ కూల్గా ఉందనుకోండి అసలే లేవ్వలేనన్నమాట నేను. ఇంకా అలా అలా మెసిలి దొర్లి చేసి లేసే వరకు కొద్దిగా లేట్ అయింది. కాకపోతే పర్వాలేదు, టైంకి అయితే పూర్తి చేసుకోగలిగాను. ఏంటి ప్రతి వీడియోలో లేట్ అయింది లేట్ లేచా అంటది అనుకుంటున్నారా? యాక్చువల్గా నాకు ఎర్లీ మార్నింగ్ లేచే అలవాటు ఒక్కటి అస్సలు లేదండి. ఎప్పుడైనా సరే నేను 8, 7 ఈ టైంకి అయితే లేస్తా. ఇంతకి మించి ముందు లేవాలి అంటే నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికొచ్చి ఎప్పుడు కూడా నేను అంత ఎర్లీ మార్నింగ్ లేవలేదు. ఎప్పుడైనా మన ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే లేస్తాను, కాకపోతే ఆ రోజు మొత్తం ఎందుకో మూడ్ ఆఫ్ కింద అయితే ఉంటుంది నాకు.
అంతే కదా.
ఎవరికి ఎలా అలవాటు అయితే అలానే అలవాటు అవుతూ ఉంటుంది.
ఇంకా వీడియోలోకి వచ్చేస్తే అయితే ఇంకా ఈ స్టవ్ పైన అయితే పప్పు పోపేస్తున్నా అని చెప్పాను కదా. ఇంకా మా హస్బెండ్కి అయితే నేనే లేవగానే వేడి నీళ్ళు అయితే పెట్టేశాను హీటర్ మీద. సో అవైతే కాగుతూ ఉన్నాయి. ఇంకా మా ఆయనని పిలిచి స్నానానికి అయితే వెళ్ళమన్నాను. సో తను స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యే లోపు నేను ఇక్కడ అన్నం, పప్పు, అలానే టిఫిన్ ఈ మూడు కంప్లీట్ చేసేసుకోవాలి. త్రాగడానికి వేడి నీళ్ళు కూడా కాయాలన్నమాట. ఇంక ఇక్కడైతే మునక్కాయ వేసి చేస్తున్నా అని చెప్పాను కదా. యాక్చువల్గా నేను మునక్కాయ ఫస్టే ఉడకబెట్టేదాన్ని కాదు. కాకపోతే ఏమవుతుంది అంటే ఈ మునక్కాయలు అనేవి సరిగ్గా ఉడకట్లేదు, ఉడకడానికి టైం పడుతున్నాయి. సో అట్లాంటప్పుడు నేను ఇలా హడావిడిగా ఇలా చేశాను అనుకోండి, మొత్తం పెంట పెంట అయిపోతుంది. అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఒక 2 పొంగులు వచ్చేదాకా అయితే ఉడకబెడతాను. ఆ తర్వాత ఇలా వేసి కొద్దిసేపు చింతపండు గుజ్జులో మగ్గించేసి ఆ తర్వాత పప్పు అయితే వేసేస్తానమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పప్పు అయితే చేస్తారు. కాకపోతే నేను ఇలా సింపుల్గా ఈజీ వేలో అయితే చేస్తా. మీరు ఏ విధంగా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. అలాంటి రెసిపీస్ కూడా ట్రై చేద్దాము. మనకి ఇప్పుడు ఈ టమాటో, ఈ మునక్కాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాతకి లైట్గా కొద్దిగా చింతపండు పులుసు అయితే పిండి ఇందులో అయితే వేసుకోవాలి. దీంతో ఒకసారి మరిగిస్తే ఏంటి అంటే ఆ మునక్కాయలోకి కొంచెం పులుపు అనేది ఇంకుతుంది. అప్పుడు మనం తిన్నప్పుడు కొంచెం టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట మునక్కాయలవి. ఏంటో కానీ అట్లా ఇట్లా చేసి నేనైతే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి చాలా అంటే చాలా ఫోకస్ పెడుతున్నా. అండ్ అలాగే చాలా ఇంట్రెస్టెడ్గా కూడా వ్లాగ్స్ అయితే షూట్ చేసుకుంటున్నా. ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. లైక్ మళ్ళీ ఇల్లు, kitchen deep cleaning, house deep cleaning కూడా వస్తాయి. ఆ తర్వాత దసరాకి సంబంధించిన వీడియోస్ ఇవన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా దసరాకి ఊరికి వెళ్తాము. సో ఏవైతే ఆ 2-3 డేస్ నేను ఊర్లో ఉంటానో ఆ 2-3 డేస్ మీకు క్లీనింగ్ వీడియోస్ అయితే వస్తాయి. ఆ తర్వాత అక్కడ ఏవైనా షూట్ చేస్తే అయితే నేను ఇంక్లూడ్ చేస్తా. లేదు అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాతకి మళ్ళీ యాజ్ యూజువల్ మన డైలీ రొటీన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా అలాంటి వీడియోస్ కూడా ట్రై చేద్దాము. అండ్ ఇక్కడ చింతపండు పులుసు అయితే ఒకసారి మరుగైతే వచ్చేసింది. ఇప్పుడు మనం ఉడకపెట్టుకొని రుబ్బి పక్కన పెట్టుకున్న పప్పు అయితే ఇందులోకి వేసేయాలి. వేసి వాటర్ని అడ్జస్ట్ చేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని సిమ్లో పెట్టేసామనుకోండి ఇది మసిలిపోతుంది. బట్ నేనైతే హైలోనే పెట్టాను, ఎందుకంటే మళ్ళీ టైం అయిపోతుంది అని చెప్పేసి. రైస్ కూడా అయిపోయింది. సో ఆ స్టవ్ పైన నుంచి రైస్ తీసేసి తాగడం కోసం వేడి నీళ్ళు అయితే వెయిట్ చేస్తున్నా మా హస్బెండ్ కోసం. ఇక్కడ అయ్యేలోపు నేను ఈరోజు టిఫిన్ అయితే మ్యాగీ చేయాలి అనుకున్నా. ఎందుకు అంటే యాక్చువల్గా ఇడ్లీ దోశ చేయాలి అనుకున్నా, కాకపోతే ఆ బ్యాటర్ నానబెట్టడం మర్చిపోయినా. ఇప్పటికీ కూడా నానబెట్టలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది. సో మిక్సీ ఒకటి పాడయ్యింది, ఎందుకో తెలీదు, మిక్సీ అస్సలు రన్ అవ్వట్లేదు. ఇంకా అవైతే నానబెట్టేసి ఇంకా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇక్కడ దగ్గరలో షాప్స్ ఉంటాయి, సో చూపించడము, పక్కన అక్క దగ్గరికి వెళ్ళి తీసుకొని పట్టడము చేస్తాను. ఇంకా రేపు ఇడ్లీ ఆర్ దోశ ఏదైనా వేద్దాం అనుకుంటున్నా.
ఇంక ఈ రోజుకైతే మ్యాగీ చేస్తున్నా. అందులోకి కొత్తగా ఇప్పుడిప్పుడే బాబుకి టిఫిన్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం వాడి ఇష్టంగా ఏవైతే తింటాడో అవి చేస్తే మనకి ఎక్కువగా స్ట్రెస్ అనిపించదు తినేటప్పుడు. సో అందుకని చెప్పేసి సరే వాడికి ఎలాగో మ్యాగీ ఇష్టం కదా అని చెప్పి ఈరోజు అయితే టిఫిన్ కింద మ్యాగీ చేస్తున్నా. అలా అని చెప్పి ఇష్టంగా తింటున్నాడని డైలీ ఇలాంటి ఫుడ్డే పెడతాను అని నేనేం చెప్పట్లేదు. కాకపోతే ఇప్పుడు బ్యాటర్ ఏం లేదు, ఉప్మా నిన్ననే చేసేసాను కదా, అందుకని చెప్పి ఈరోజు అయితే మ్యాగీ చేస్తున్నాను. ఏది చేసినా కారం తక్కువ వేసి చేస్తేనే బుడ్డోడు ఇష్టంగా తింటున్నాడు. యాక్చువల్గా స్టార్టింగ్లో వాడు కారం ఎంత బాగా తినేవాడంటే అంత బాగా తినేవాడు. బట్ రాను రాను ఏమైందో తెలీదు, అసలు కారం అనేది తగలనివ్వట్లేదు నోటికి. ఇంకా ఎలా అయితే ఏంటి తినడమే కావాలి కదా అని వాడు ఎలా తింటే అలానే చక్కగా వండి అయితే పెడుతున్నాను. ఒక స్టవ్ పైన అయితే పప్పు మరగడానికి పెట్టాను, ఇంకో స్టవ్ పైన అయితే మ్యాగీ తాలింపు వేస్తున్నా. మా హస్బెండ్ అడిగానమాట, ఇంకా టైం అయితే ఇంత అయ్యింది, మరి మ్యాగీ చేస్తే ఆగుతావా 10 మినిట్స్ అని. సో తను అన్నారు, లేదు నేను వెళ్ళిపోతాను, మీరిద్దరే చేసుకోండి అని అన్నారు. ఒకటి చెప్తున్నాను నమ్ముతారా, ఇప్పటికైనా సరే ఏ రోజైనా ఏదైనా ఒకటి వండుకున్నా ఏదైనా ఎవరైనా ఇచ్చినా కూడా మా హస్బెండ్కి ఇవ్వకుండా తినాలంటే నాకు ఎందుకో మనసు ఒప్పదు. ఈరోజు నాకు అలానే అనిపించింది. ఇంకా అతనికి మ్యాగీ తినను అని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చేయాల్సిన పని ఎందుకులే, వద్దు వాడికి బిస్కెట్ పాలు తినిపించేద్దాం, నేను టీ తాగేద్దాం అని అయితే అనుకున్నా. కానీ మళ్ళీ తర్వాతకి నేనే అన్నాను, 10 మినిట్స్ ఎంతోసేపు పట్టదు, తొందరగా అయిపోతుంది, తీసుకొని వెళ్ళిపో బాక్స్ అని చెప్తే సరే అని చెప్పి తను ఫ్రెష్ అప్ అయ్యి పాల ప్యాకెట్ తెచ్చి ఇచ్చేలోపు ఒక సైడ్ పప్పు మరిగింది, ఇంకో సైడ్ మ్యాగీ కూడా ఉడికిపోయింది. యాక్చువల్గా ఇంకొన్ని వాటర్ ఉండే మ్యాగీలో, కాకపోతే ఇంకా తనకు టైం అయిపోతుందని చెప్పి పెట్టి అయితే ఇచ్చేసాను. అంతే కదండి, వాళ్ళు మన కోసం కష్టపడి మనకి ఏది తక్కువ చేయకుండా చూసుకుంటున్నప్పుడు వాళ్ళని కాదని మనం ఎలా తినేస్తాం చెప్పండి. అందుకని చెప్పి తను తింటా అంటే చేస్తా, లేదు అంటే లేదు. మీరు నమ్ముతారా, ఏదైనా ఒక రోజు నేను తొందరగా లేగలేదనుకోండి, ఆ రోజు వంట చేయడం కుదరదు కదా, నేను స్టోర్లో తింటానని మా హస్బెండ్ వెళ్ళిపోతారు. సో నాకు బాబుకే కదా ఏం వండుకోవాలని చెప్పి జస్ట్ రైస్ ఒక్కటి పెట్టేసుకొని బాబుకి పెరుగో లేకపోతే ఏదో ఒకటి మా మమ్మీ చేస్తే పప్పు ఏదో ఒకటి తెచ్చి తినిపిస్తా. నేనైతే నైట్ కర్రీ ఉంటే వేసుకొని తింటా, లేదంటే మనకి ఇష్టం కదా ఆల్రెడీ ఉప్పు కారం నూనె అది వేసేసుకొని తినేస్తానన్నమాట. కానీ నాకు ఏంటంటే ఒక గిల్టీ ఫీలింగ్, అరే అతనికే బాక్స్ కట్టియలే, ఇంట్లో ఉండి నేను ఇలా వండుకొని తింటే ఏం బాగుంటుంది, ఫీల్ అవుతాడేమో అని నాకు అనిపిస్తుంది. బట్ మా హస్బెండ్ అలా ఫీల్ అవ్వరు, తనే చెప్తాడు వండుకొని తినాలి, ఇన్ కేస్ రైస్ అయిపోయినా కూడా పెట్టుకొని తినాలి, మళ్ళీ ఎందుకు బద్ధకం అని అంటారు. కాకపోతే నాకు అసలు మనసే ఒప్పదు. సో అట్లా అనమాట. ఏదేమైనా వాళ్ళు మన కోసం కష్టపడుతున్నప్పుడు మనం వాళ్ళకి సరిగ్గా వండి పెడితేనే కదా దానికి వాల్యూ ఉంటుంది. సో అదనమాట. ఇంక ఇక్కడైతే పొంగొచ్చింది కదా, మా హస్బెండ్ టేస్ట్ చూస్తున్నారు ఇక్కడ, నేను కాదు, సారీ నేనే టేస్ట్ చూస్తున్నాను. అంటే నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకు గుర్తులేదు నేను టేస్ట్ చూసానని, అందుకే మా హస్బెండ్ టేస్ట్ చూస్తున్నారు అన్నానమాట.
ఇంకో స్టవ్ పైన అయితే వాటర్ పోసి పెట్టాను కదా, సో ఆ వాటర్ అయితే మరగాలని చెప్పి అలా లిడ్ అయితే ఓపెన్ చేసి పెట్టాను, క్లోజ్ చేసి పెట్టాను. పాపం ఇక్కడికే మా ఆయన టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, ఇంత లేట్ అయింది, అంత లేట్ అయింది అని అంటున్నారనమాట. తన ప్రాబ్లం ఏంటి అంటే లేట్ వెళ్తే మళ్ళీ లేట్గా రావాలి, అంటే కరెక్ట్ మనకు 9 అవర్స్ డ్యూటీ పని చేసి రావాలన్నమాట. సో ఏంటి అంటే మళ్ళీ వచ్చేటప్పుడు లేట్ అవుతుంది, లేట్ అయితే మళ్ళీ ట్రాఫిక్లో కొద్దిగా లేట్ అయ్యి ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి తను టైంకి వెళ్ళడానికి ట్రై చేస్తారు. నేను కూడా టైంకి పంపించడానికి చూస్తాను, కాకపోతే ప్రతిరోజు అయితే కుదరదనమాట. ఇంక ఈరోజు జస్ట్ అలా 5 to 10 minutes అయితే లేట్ అయింది. ఇంక ఈవినింగ్ 5 to 10 minutes లేట్గానే వస్తారు. ఇంక ఇక్కడ రెండైతే సరిపోతాయిలే అనిపించింది. ఎక్కువగా చేశాను అనుకోండి మిగిలిపోతుంది, మళ్ళీ ఇది చల్లారితేనేమో తినాలనిపించదు, వేస్ట్గా పారేసే బదులు అదేదో 2 2 చేసుకుంటే సరిపోతుందని చెప్పి జస్ట్ 2 చేశాను అనమాట. మా హస్బెండ్కి కట్టించి బాబుకి తినిపించిన తర్వాతకి మిగిలింది నేను తిన్నాను. అంతే కదా, ఏదైనా సరే మనకి ఎంత అవసరమో అంతే వండుకుంటే వేస్టేజ్ ఎక్కువగా అవ్వదు. ఏదైనా సరే మనం మనీ పెట్టే కదా కొనుక్కుంటాం, సో దానికి మనం వాల్యూ ఇస్తున్నామంటే అక్కడ అర్థం అది మొత్తం మనకు యూజ్ అయ్యేంత వరకు యూజ్ చేసుకోవడం అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే నాకు ఎంతవరకు అవసరమో అంతే కుక్ చేసుకుంటున్నా, ఎక్స్ట్రా ఏమి పడేయడానికైతే అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అండ్ ఇక్కడైతే పప్పు మసిలిపోయింది. సో ఇంకొక పెద్ద గిన్నెలో వేసేసి ఇంకొక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని ఈ బౌల్ని అందులో పెట్టా, సో that అది నాకు చల్లారుతుందనమాట. ఇంకా కింద నుండి అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఇచ్చేసే, ఇది అయ్యేలోపు అని చెప్తే మా హస్బెండ్ కిందికి అయితే వెళ్ళారు. ఇంకా తను వచ్చేలోపు ఇది ఇంకా హై ఫ్లేమ్ మీదనే పెట్టానన్నమాట, తొందరగా అవుతుందని చెప్పేసి. ఇంక ఇది ఉడికింది కొద్దిగా, ఇంకా వాటర్ ఉన్నాయి కదా ఈ టైంలోనే ఇంకా మసాలా కూడా వేసేసి ఒకటేసారి లిడ్ అయితే క్లోజ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద అయితే పెట్టేశానన్నమాట. పర్వాలేదు, టేస్ట్ బాగానే కుదిరింది. కాకపోతే సిమ్లో పెట్టి వండుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అయ్యేది. ఏదేమైనా సిమ్లో పెట్టుకొని గంటలు గంటలు వండుకొని ఇంట్లో ఒకరిని ఇద్దరిని వదిలేసి మనమే తినేదానికన్నా హడావిడిగా వండుకున్న ఇంట్లో ఉన్న అందరం కొద్ది కొద్దిగా అయినా తింటే అదొక వేరే లెవెల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ కదా. ఇంక ఒకసారి అయితే లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేశాను. కొంచెం వాటర్ అయితే ఇంకిపోయాయి, ఇంకొంచెం ఉన్నాయి. కొద్దిగా కొత్తిమీర ఉంటే అది కూడా వేసేసి ఇంకొద్దిసేపు అయితే అలా స్టవ్ పైన హై ఫ్లేమ్ మీదనే పెట్టి మిక్స్ చేస్తూ ఉన్నాను. అప్పటికే పాపం టైం అయితే అయిపోయింది. తనకు టైం అయితే తనకన్నా ఎక్కువగా నాకే బాధ అనిపిస్తుంది అండ్ భయం వేస్తుంది అనమాట, ఏమన్నా అంటారేమో అని చెప్పేసి. కాకపోతే ఏమనరు, వచ్చేటప్పుడు అయితే లేట్ అవుతుందన్నమాట. తనకే కదా మళ్ళీ స్ట్రెస్, ఆ ట్రాఫిక్లో ఆ రిస్క్ ఎందుకు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఇక్కడైతే నేను ఇది మిక్స్ చేస్తూ ఉన్నాను. ఒక సైడ్ ఏమో మా హస్బెండ్ తనకి పప్పు వేసి ఇచ్చాను కదా బౌల్లో, సో అదైతే చల్లార్పుకుంటున్నారనమాట. ఇంకా దానికి సంబంధించిన బాక్స్ ఇస్తే ఆ బాక్స్లో పప్పు ఫిల్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటి అంటే రేపు సండే, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్, సారీ సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో సండే రోజు అయితే మా సైడ్ చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి దసరా ముందు పెత్తరమాస రోజు నార్మల్గా ఇలా మనం వండి వాళ్ళకి ఇష్టం వచ్చినవి నైవేద్యం అయితే పెట్టుకుంటారు. సో ఇలా ఫస్ట్ టైం చనిపోయిన తర్వాత వచ్చే దసరాకైతే పెద్దలల్లో కలుపుతున్నారు. పెత్తరమాస అంటారు కదా, సో వాళ్ళని పెద్దలల్లో కలుపుతున్నారని ఒక చిన్నగా చేస్తారనమాట. సో రేపైతే మా అమ్మమ్మకి అది చేస్తున్నారు. సో మ్యాక్సిమం రేపు ఇంట్లో వంట, ఈ వీడియో షూటేజ్ అయితే ఏమీ ఉండదు. జస్ట్ టిఫిన్ చేసేసి హస్బెండ్ అయితే ఆఫీస్కి పంపించాలి. ఇంకా మిగతా వంట ఇవన్నీ అయితే ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నారు. సో అక్కడికే వెళ్ళాలి. హస్బెండ్కి ఏమో సండే అవ్వడం తనకి కుదరదనమాట. సో ఇంకా తను ఈవినింగే వస్తారు. ఇంకా ఏమో అన్నీ అనుకుంటున్నాం కానీ ప్రతిరోజు ఏదో ఒక మూమెంట్లో అమ్మమ్మ గుర్తు రాని రోజు అయితే ఉండదన్నమాట. అసలు ఎందుకు ఇలా జరిగిందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇంకా తనకి లైఫ్ అక్కడి వరకే రాసుందేమో, అది ఎవ్వరికి తెలియదు కదా ఎందుకు చనిపోయింది ఏమైంది అనేది. హెల్త్ ఇష్యూ అయితే ఉంది, అందువల్లే హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. బట్ అనుకోకుండా ఇలా అయిపోవడం కొంచెం బాధగా అయితే ఉందన్నమాట. ఇంకా ఇలాంటప్పుడైతే ఇంకొంచెం ఎక్కువే అవుతుంది. అంటే తనకి సంబంధించి ఏమన్నా ఈవెంట్స్ చేస్తున్నాము అంటే ఇంకొంచెం ఎక్కువ బాధ అనిపిస్తుంది. కాకపోతే అవన్నీ మన ఆచారాలు, చెయ్యాలి తప్పదు. అన్నీ చేస్తేనే తన ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది కదా. సో కాబట్టి కొంచెం ధైర్యాన్ని తెచ్చుకొని ఓపికతో అన్నీ అయితే చేస్తూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఎంత ఏడ్చినా పోయిన మనిషి అయితే తిరిగి రాదు. సో ఏది చేసినా కొంచెం ఏడవకుండా హ్యాపీనెస్తో చేస్తే అది వాళ్ళ ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది అన్నదైతే నేను విన్నాను. అనడానికి చాలానే అనుకుంటాం కానీ అది తీసుకోవడానికి కొంచెం రిస్కే. ఎందుకు అంటే అన్నీ బాగుండి సడన్గా హాస్పిటల్కి వెళ్ళిన మనిషి ఇంటికి తిరిగి రాకపోవడం అనేది ఒక పెద్ద బాధే. కాకపోతే ఇంకా దేవుడు అక్కడికే రాసున్నాడు రాత, అంతే, అదేం మనం మార్చలేం కదా. ఎవరైనా సరే ఏదైనా ఒక రోజు వెళ్ళాల్సిందే. కాకపోతే అందరికన్నా ముందు మా అమ్మమ్మకి వచ్చింది అనేది నేను అనుకుంటున్నా. కాకపోతే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే తనకన్నా అంటే మా తాతయ్య చనిపోవాలి అని నేను అనుకోవట్లేదు. కాకపోతే ఇతను కొంచెం వీక్గా ఉండేది. బట్ మా అమ్మమ్మ చాలా అంటే చాలా యాక్టివ్గా ఉండేది. బట్ ఏమైందో తెలీదు, సడన్గా ఇలా అయితే జరిగిపోయింది. నార్మల్ డేస్లోనే బాగా గుర్తొస్తుంది. ఇంక ఇలాంటి ప్రత్యేకంగా తనకి ఫోటో పెట్టి చేసిన రోజు అయితే ఎక్కడో తెలియని ఒక గిల్టీ బాధ అన్నీ తనతో ఉన్న ప్రతి ఒక్క మూమెంట్ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ఇంకా వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటి పని అయితే ఏమీ స్టార్ట్ చేయలేదు. బుడ్డోడు చూడండి ఫోన్ తీయడానికి అస్సలు ఆలస్యమే లేదు. వచ్చి హాయ్ చెప్పేస్తాడు, చూపి చూస్తా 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 అంటున్నాడు అనమాట. వీడికి తెగ ఇంట్రెస్ట్ వీడియోస్ తీయాలని చెప్పి. చూడండి ఇల్లు పరిస్థితి ఇది. కిచెన్ కౌంటర్ టాప్ అయితే ఇలా అయితే ఉంది. ఇంక ఇదంతా పక్కన పెట్టి ఫస్ట్ ఫోన్ కూడా సైడ్కి పెట్టి ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని నీట్గా మాప్ అయితే పెట్టేసుకున్నాను ఇంట్లో బయట మొత్తం.
ఇంకా బుడ్డోడికి జలుబు చేయడం వల్ల పైన ఫ్యానే వేసుకోవట్లేదు అస్సలు, టేబుల్ ఫ్యానే వేసుకుంటున్నాం. అది కూడా నాకు మా హస్బెండ్కే గాలి వచ్చేలా పెట్టుకుంటున్నాం. బాబుని చాలా వెచ్చగా అయితే పడుకోబెడుతున్నా, జలుబు తొందరగా తగ్గాలి అని చెప్పేసి. ఇంకా బయట కూడా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంక ఈ నెట్ కట్టడం వల్ల కొంచెం లైటింగ్ అయితే తగ్గిపోయింది, బట్ మాకు కొంచెం బాగానే యూజ్ అవుతుంది బాబా అవి ఇవి పడేయకుండా ఉండడానికి. ఇంకా వాడిని రెడీ చేసేసాను. పక్కన అక్క దగ్గర అయితే కూర్చొని బొమ్మలు చూస్తున్నాడు టీవీలో. ఇంకా నేను కూడా తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా అలానే బయట కూడా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఉతికేసి బట్టలు తీసుకెళ్ళి పైన కూడా ఆరేసేసాను. ఇంక ఇవి ఆరేసాను కానీ ఎండ అయితే లేదు, కానీ గాలికైనా ఆరుతాయని ఆరేసా. కొద్దిసేపట్లో వర్షం వచ్చింది, మళ్ళీ తెచ్చి వాటిని ఇంట్లో వేసాను. ఇదన్నమాట వీడియో. ఎండింగ్ వరకు చూసిన మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks అండి. అలానే ఇంకెలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను.